మనం చూస్తే ఈరోజు ముఖ్యంగా మనకి ఈ దక్షిణ telangana లోని జిల్లాలు మహబూబ్ నగరు, ఇటు పశ్చిమంలో ఉన్నటువంటి కామారెడ్డి, మెదక్, సంగారెడ్డి, వికారాబాదు, అలాగే ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా, నాగర్ కర్నూలు, నల్గొండ, సూర్యాపేట, ఖమ్మం ఈ జిల్లాలకి ఈరోజు వర్ష భారీ వర్ష సూచన ఉంది. మన సిటీలోనేమో క్లౌడీగా ఉండి కొంచెం మోడరేట్ రెయిన్ వరకు అవకాశం ఉంటుంది. అలాగే రేపు చూసినట్టయితే రేపు కూడా మనకి పశ్చిమంలో ఉన్న జిల్లాలు అలాగే దక్షిణంలో ఉన్న జిల్లాలకి ఏడెనిమిది జిల్లాలకి భారీ వర్ష సూచన ఉంది. ఎల్లుండ కూడా మనకి ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా ప్రాంతంలో భారీ వర్ష సూచన ఉంది. అయితే రేపు మరొక అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉంది. బంగాళాఖాతంలో రేపు మరొక అల్పపీడనం ఏర్పడి అది ఎల్లుండికి మరింత ఇంటెన్సిఫై అయ్యే అవకాశం ఉంటుంది. ఇది కనుక ఇంటెన్సిఫై అయితే మళ్ళీ ఈ వర్షాలు కంటిన్యూ అయ్యే అవకాశం ఉంటుంది. మొత్తానికి ఈ నెలాఖరు వరకు కొద్దిగా మనకి ఈ వెట్ స్పెల్ అనేది కంటిన్యూ అయ్యే అవకాశం ఉంటుంది. యాక్చువల్గా మనకి శీతాకాలం ప్రారంభం కావాలి, అయినప్పటికీ ఇటువంటి సిస్టమ్స్ ఉన్నప్పుడు, సైక్లోన్స్, డిప్రెషన్స్ ఉన్నప్పుడు క్లౌడీనెస్ వచ్చేస్తే మనకి నైట్ టెంపరేచర్స్ తగ్గవు. నైట్ టెంపరేచర్స్ తగ్గాలంటే క్లౌడీనెస్ పూర్తిగా పోవాలి. అయితే ప్రస్తుతం ఈ రెండు సిస్టమ్స్ యాక్టివ్గా ఉన్నందున మనకి ఈ నెలాఖరు వరకు కూడా కొద్దిగా అడపాదడపా వర్షాలు పడటం, టెంపరేచర్లు అండ్ ముఖ్యంగా నైట్ టెంపరేచర్లు మనకి ఇప్పుడు చూసుకున్నట్టే పంతొమ్మిది నుంచి ఇరవై మూడు డిగ్రీల వరకు కొనసాగుతున్నాయి. యాక్చువల్గా మనకి మాన్సూన్ సీజన్ అయిపోయిన తర్వాత ఈ చలికాలం ప్రవేశించి గ్రాడ్యువల్గా నైట్ టెంపరేచర్లు, మినిమం టెంపరేచర్లు తగ్గిపోవాల్సి ఉంటుంది. అయితే ఈ సిస్టమ్స్ ఉన్నప్పుడు మనకి టెంపరేచర్లు తగ్గవు. ఇవి రెండు వీకెండ్ అయిపోయిన తర్వాత మనకి నవంబర్ ఫస్ట్ వీక్ నుంచి యాక్చువల్గా కొంచెం చలికాలం ప్రవేశించే అవకాశం ఉంటుంది.